ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Airtel, ,jio, BSNL, VI వాడుతున్న వారికి కేంద్రం ట్రాయ్ మరో గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ అందరికి వీడియోని షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి మనం. టెలికాం అథారిటీ ఆఫ్ ఇండియా కొత్త నియమాలు అయితే తీసుకొచ్చింది. అన్నీ ఏదైతే మనకు ఇప్పటికే Airtel, ,jio, వొడాఫోన్, అదేవిధంగా BSNL అన్ని సిమ్ కార్డులకు సంబంధించి కస్టమర్లకు ఇది వర్తిస్తుందన్నమాట. SMS మరియు 10 అంకెల మొబైల్ నెంబరు ప్రత్యక్ష మార్పును తీసుకొస్తుంది అని చెప్పేసి ట్రాయ్ చెప్పడం జరిగింది. ఇక మరియు టెలికాం కంపెనీలు టెలిమార్కెట్లు కస్టమర్లకు సంబంధించి నిబంధనలు తప్పనిసరిగా పాటించాలి. టెలికాం కస్టమర్లకు ఎటువంటి దీనివల్ల అసౌకర్యం ఏమి ఉండదని చెప్తున్నారు. అసలు రూల్స్ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక ఏదైతే ట్రాయ్ ఇన్కమింగ్ వాయిస్ కాల్స్ ఎస్ఎంఎస్లకు అనుకూలంగా నిబంధనలు అయితే వచ్చిందనమాట. ఆ నిబంధనలు ఏంటనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక కస్టమర్లు ఎవరైతే ఉన్నారో కాల్స్ మరియు ఎస్ఎంఎస్ మార్పులు చేయబడ్డాయి కాబట్టి అర్థం ఏమిటంటే వాణిజ్య ప్రయోజనం కోసం మీ కాల్ చేయాల్సి వస్తే 10 అంకెల నంబర్ను అనుమతించబడదు. ఎవరైనా ఏదైనా బిజినెస్ పర్పస్లో ఉంటే వారికి 10 అంకెల నెంబర్తో అయితే ఉండదు. అందువల్ల 140 సిరీస్తో ప్రమోషనల్ కాల్స్ కనుక కేటాయించబడింది, ఆ నెంబర్తోనే వస్తాయి. ఇక 1600కు సంబంధించినటువంటి సిరీస్ లావాదేవీలు సేవా కాల్స్కి సంబంధించి కేటాయించడం జరిగింది. ఆ కాల్స్ వచ్చినప్పుడు ఇవి పర్టికులర్గా మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇలా మీకు వాణిజ్యం సంబంధించి ఒక ప్రత్యేక కోడ్ అయితే ఇవ్వడం జరిగింది, సిరీస్ అనమాట. కాలర్ లైన్ గుర్తింపు ఈ విధంగా కేటాయించబడుతుంది కాబట్టి మీ కాల్ వచ్చినప్పుడు ఆ నంబర్ను ఉపయోగించి కాల్ ఎందుకు వస్తుందో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. అదేవిధంగా SMS సందేశాలు కూడా నియమాలు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో PST మరియు G అక్షరాలు సబ్జెక్ట్ నుంచి SMSను పంపించబడుతుంది అనమాట. అంటే ఇందులో P అంటే ఏంది, ప్రమోషన్ కోసం వాడే SMS అనమాట. S అంటే సర్వీస్ కోసం వాడేది. T అంటే లావాదేవీల కోసం మీకు పంపించబడుతుంది. G అంటే కనుక ప్రభుత్వ SMS అనేది. ఇక అదేవిధంగా వాణిజ్య సేవా ప్రయోజనాల కోసం నమోదు కాని నెంబర్ల నుండి మీరు వాయిస్ కాల్స్ లేదా SMS వస్తున్నట్లయితే మీరు ఈ నియమాల ద్వారా ఫిర్యాదు అయితే చేయవచ్చు. ఇలా కాకుండా వేరే వచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు ఏదైతే కంప్లీట్ చేయొచ్చు అనమాట. దీనికోసం వినియోగదారులు ముందస్తుగా నమోదు చేసుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు. అదేవిధంగా నిబంధనల ప్రకారం 3 రోజులలోపు టెలికాం ఫిర్యాదును దాఖలు చేస్తే పరిమితి 7 రోజులకు కూడా పెంచారనమాట టైం అనేది. కాబట్టి ఫిర్యాదును మనం ఏదైనా కంప్లీట్ చేయాలనుకుంటే 7 రోజులలోపు దాఖలు చేయవచ్చు. ఫిర్యాదు సంబంధించి పరిష్కరించాలని టెలికాం కంపెనీలకు ఇక ట్రాయ్ అనేది ఆదేశిస్తుంది అనమాట. ఈ కంపెనీ నుంచి ఎలాంటివి వస్తున్నట్లు కూడా ఇందులో సంబంధించిన కంపెనీలకు మొబైల్ యాప్ మరియు వెబ్సైట్లో ఫిర్యాదులు దాఖలు చేయడానికి సౌకర్యాలు కూడా ఇచ్చారనమాట. ఈ ఫిర్యాదులను 5 రోజుల్లో స్వీకరించి దర్యాప్తు చేయాలని ఆదేశాలు. అదనంగా టెలికాం కంపెనీలు రిజిస్టర్ చేయని నెంబర్ల నుండి కస్టమర్లకు పంపబడే కాల్స్ మరియు ఎస్ఎంఎస్లను నిజ సమయంలో పర్యవేక్షించాలని చెప్పడం జరిగింది. సో ఈ రకంగా టెలికాం కంపెనీలకు కస్టమర్ కాల్ లేదా ఎస్ఎంఎస్ పంపడానికి అభ్యర్థించే కంపెనీలు భౌతికమైన ధృవీకరణ, బయోమెట్రిక్ ధృవీకరణ మరియు టెలిమార్కెటింగ్ రిజిస్ట్రేషన్ నిర్ధారించుకోవాలి. ఆదేశించబడ్డాయి. నియమాలు పాటించి లేకుంటే జరిమానా అందించబడతాయి. ఇక ఇష్టం వచ్చినట్టు కాల్ చేయడానికి అవకాశం కూడా లేదు. సో ఇటీవల కాలంలో చాలా రకాలైనటువంటి మోసాలు జరుగుతున్నాయి కాబట్టి సో ట్రాయ్ అనే కొత్త నిబంధనలు అయితే తీసుకురావడం జరిగిందనమాట. వీటిని అయితే మనం గుర్తుంచుకొని గుర్తుపట్టవచ్చు అనమాట. అన్ని మొబైల్ ఏదైతే సిమ్ కార్డులకు అయితే వర్తిస్తాయి అనమాట. ట్రాయ్ కొత్త నిబంధనలతో గుడ్ న్యూస్ అయితే వచ్చిందనమాట.